ఇరాన్ మీద ఇజ్రాయెల్ అటాక్ చేసిన తర్వాత ఆ రెండు దేశాల మధ్య యుద్ధం అనేది స్టార్ట్ అయింది. ఈ క్రమంలో ఈ యుద్ధాన్ని ప్రపంచ దేశాలు ఆసక్తిగా గమనిస్తూ ఉన్నాయి. దాన్ని క్యాష్ చేసుకోవాలనే గుంటనక్కలు పొంచే ఉన్నాయి. ఆ కొన్ని గుంటనక్కలు క్యాష్ చేసుకునే క్రమంలో భారతదేశం మీద కూడా చాలా పెద్దగానే ఇంపాక్ట్ పడబోతుంది. ఊహించనంత ఇంపాక్ట్ ఖచ్చితంగా. ఇటువంటివన్నీ కూడా షార్ట్ టర్మ్లో కనిపించవు. మెజారిటీ ప్రజానికం వాటిని అంగీకరించే పరిస్థితుల్లో, అవి అర్థం చేసుకునే పరిస్థితుల్లో ఉండదు. ఆ ఫలితాలు అనేటివి మన మీద ఇంపాక్ట్ చూపించినప్పుడు అప్పుడు కుయ్యో ముర్రో అనడం తప్ప మిగిలేమీ ఉండదు. అది వేరే విషయం అనుకోండి. అండ్ ఇరాన్ భారత్ కోణంలో ఎప్పుడూ కూడా భారత్ని ఇబ్బంది పెట్టే విధంగానో భారత్కి సహకరించకుండానో ఇరాన్ ఎప్పుడూ లేదు, మీరు చరిత్ర చూసుకున్నా కూడా. సరే, ఈ అన్ని విషయాలు మళ్ళీ మాట్లాడుకుందాం. తాజాగా ఇంత యుద్ధానికి సంబంధించి కీలకమైన టైంలో కూడా భారత్ కోసం ఇరాన్ ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకుంది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం అనేది పతాక స్థాయికి చేరిన తర్వాత ఇరాన్ తన గగనతలాన్ని పూర్తిగా మూసేసింది. వాళ్ళ గగనతలంలోకి ఏ విమానం వచ్చినా కనుక వాళ్ళు పేల్చివేసే రైట్స్ వాళ్ళకి ఇప్పుడు ఉన్నాయి, వాళ్ళ గగనతలాన్ని మూసేశారు కాబట్టి. ఈ క్రమంలో అక్కడ భారతీయ విద్యార్థులు 1000 మందికి పైగా చిక్కుకున్నారు. ఆ విద్యార్థులను భారతీయులు మాకు ఎప్పుడూ సహోదరులే, ఆ విద్యార్థులను భారతదేశం పంపించడం కోసం మేము మా గగనతలాన్ని ఓపెన్ చేస్తాం, భారతీయ విమానాలను విద్యార్థులు తీసుకెళ్ళడానికి మేము మా గగనతలాన్ని ఓపెన్ చేసి అందరి విద్యార్థులను భారత్కి క్షేమంగా చేరేంత వరకు పూర్తిగా సహకరిస్తాము అని మొత్తం గగనతలాన్ని మూసేసినటువంటి ఇరాన్ మళ్ళీ తెరిచింది. రాత్రి 11 గంటలకు మొదటి విమానం మన ఇండియాలో అడుగుపెట్టింది, విద్యార్థులతో కూడింది. అక్కడి నుంచి వరుసగా విమానాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం వరకు భారతీయ విద్యార్థులందరినీ క్షేమంగా ఇండియాకు పంపించడానికి ఇరాన్ వాళ్ళ గగనతలాన్ని ఓపెన్ చేసి మరీ సహకరిస్తూ ఉంది. అదే సమయంలోనే ఇంటర్నేషనల్ మీడియాలు కానీ రిపోర్ట్ చేస్తూ ఉన్నాయి, భారతదేశం నుంచి వెళ్ళి ఇజ్రాయెల్లో పనిచేసే పౌరులు ఎవరైతే ఉన్నారో ఈ యుద్ధం వేళ వాళ్ళు సురక్షిత ప్రాంతానికి తలదాచుకోవడం కోసం వెళ్తూ ఉంటే ఇజ్రాయెల్ అధికారులు రానివ్వడం లేదు అని, కేవలం ఇజ్రాయెల్ పౌరులకు మాత్రమే సురక్షిత ప్రాంతంలోకి రప్పిస్తున్నారు, భారతీయ పౌరులను అలో చేయడం లేదు అని. అండ్ అదే సమయంలోనే మన మీద గట్టిగానే ఇంపాక్ట్ పడబోతుంది. ఈ మొత్తం అమెరికా ప్రస్తుతానికి ఏదో గమనిస్తూ ఉన్నట్లున్నా దీన్ని మొత్తాన్ని ఆ వైపు ఈ వైపు రెండు వైపులా కూడా అమెరికా ఎగదోస్తున్నదా? అండ్ అదే సమయంలో అమెరికా ఏమైనా ఒక అసాధారణ నిర్ణయం ఏమైనా తీసుకోబోతుందా అని చెప్పి అనిపిస్తూ ఉంది. మీరు గమనించండి, పక్కన సిరియాలో అమెరికా వాళ్ళ తోలుబొమ్మ లాంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. అక్కడ రష్యా అనుకూల ప్రభుత్వాన్ని ఈ విధంగానే కూల్చేసి అవి ఇవి చెప్పి ఇరాక్లో అదే పరిస్థితి ఆల్మోస్ట్. ఇప్పుడు ఇరాన్ను కూడా ఏవైనా కనుక అక్కడ ప్రభుత్వాన్ని మార్చేసో, వాళ్ళకు అనుకూల ప్రభుత్వాన్ని ఏమైనా కనుక అక్కడ సెటిల్ చేసో, అక్కడ ఉన్నటువంటి అణు ఇంధనాన్ని ఏమైనా పాకిస్తాన్కి పంపించే ఈ అవకాశం లేదా? ఇటువంటి కీలక సమయంలో పాకిస్తాన్ మిలిటరీ చీఫ్, సైనిక చీఫ్ ఆ మునీర్ని ఎందుకు ట్రంప్ విందుకు ఆహ్వానించారు? మామూలుగా వ్యాపారవేత్త ఎటువంటి ప్రయోజనం లేకుండానే విందిస్తాడా? ఇంపాసిబుల్. తనకు ప్రయోజనం చేకూర్చే విధంగా సంతకం పెట్టలేదని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని అసలు ఏం తిండిగని పెట్టకుండా వైట్ హౌస్ నుంచి పంపించేసిన వ్యక్తి ఆయన. మరి ఇప్పుడు మునీర్ని ఏం లాభం లేకుండానే పిలిపించారా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం వేళ? ఇప్పుడు ఇరాన్ పాకిస్తాన్తో 900 కిలోమీటర్ల పైన సరిహద్దు పంచుకుంటుంది. ఒకవేళ ఇరాన్లో ప్రభుత్వాన్ని, నాయకత్వాన్ని మార్చాలి, సుప్రీం లీడర్ ఖమేనీని చంపేసి అక్కడ నాయకత్వాన్ని మార్చాలి అనుకుంటే పాకిస్తాన్ భూభాగాన్ని వాడుకోవడం అమెరికాకి చాలా అవసరం. దానికి మరి పాకిస్తాన్ కూడా ఏదన్నా ఆశించాలి కదా. మరి భారత్ వ్యతిరేకంగా మరింత అణు ఇంధనాన్ని పోగు చేసుకోవడం కోసం మరి ఇరాన్లో ఉన్నదాన్ని ఏమైనా అక్కడికి తరలిస్తారా? మరి ఏది కొట్టిపడేయలేము. ఈ సబ్జెక్ట్ చాలా లోతుల్లో ఉంటుంది. ఆ పని చేయదా? ఒకవేళ అదే జరిగితే ఇరాన్లో కనుక నాయకత్వం మారితే ఇప్పుడు అక్కడ సిరియాలో అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ తోలుబొమ్మే ఉన్నారు. ఇరాకు ప్రస్తుతం ఇరాన్ కనుక అదే జరిగితే ఇరాకు, ఇరాను, సిరియా, ఇటు పాకిస్తాను, అటు బంగ్లాదేశు, మయన్మార్లో ఇంకా చీలిక వర్గాలు ఉన్నాయి కదా, వీళ్ళందరితో కలుపుకొని ఇక్కడ ఏమైనా కనుక ఒక సపరేట్ ఒక కూటమి ఏర్పాటు చేస్తుంది దీంతో అమెరికా. దాన్ని బేస్ చేసుకుని ఇండియా చైనాని ఏమైనా బలహీనం చేసే ప్రయత్నాలు చేయదా? చాలా లాంగ్ రన్లో అంటే చాలా లోతుల్లోకి వెళ్తే చాలా చాలా విషయాలు కనిపిస్తూ ఉన్నాయి. బహుశా ఇరాన్ నాయకత్వాన్ని దగ్గర దారికి తెచ్చుకోవడం కోసం అక్కడ ఏమైనా ప్రభుత్వం మార్చే విధంగా కనుక అక్కడ ప్రజల్లో తిరుగుబాటు తీసుకురావడం, అక్కడ అధికారుల్లో తిరుగుబాటు తీసుకురావడం, ఇటువంటి ప్రయత్నాలు అమెరికా చేస్తుందేమో. అందుకే 2 వారాలు వాళ్ళు ఆగి చూస్తామని చెబుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం అనేది భారతదేశం మీద చాలా ఇంపాక్ట్ చూపించబోతూ ఉంది. అండ్ ఇరాన్ దగ్గర నుంచి మనకు చాలా ఫెసిలిటీస్ ఉన్న, మరీ ముఖ్యంగా ఆయిల్ విషయంలో ఈ పాశ్చాత్య దేశాల ఆంక్షలకు భయపడే మనం వాళ్ళ దగ్గర నుంచి కొనలేని పరిస్థితి కూడా ఉంది. మనకు చాలా ప్రయోజనాలు చేకూరేటవి అక్కడి నుంచి కనుక కొనే పరిస్థితి ఉండి ఉన్నట్టే. సరే, ఇప్పుడు మన జనానికి కూడా అవన్నీ అర్థం చేసుకునేది ఏమి ఉండదు. ఏదో గుడ్డెత్తి చేలో పడ్డట్లా, లేదు వీళ్ళు మన మిత్రుడు వాళ్ళ శత్రువు, ఇట్లా ఇదే కోణంలోనే మనం ఎప్పుడు అమెరికా కోణంలోనే చూడడం మొదలెడితే చాలా కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎవరికి అవి అర్థం కావనుకోండి అంత ఈజీగా చెప్పినా కూడా. కానీ అండి మొత్తం మీద అయితే ఇంత క్లిష్ట సమయంలో కూడా ఇరాన్ అనేది భారతీయ విద్యార్థుల కోసం వాళ్ళ గగనతలాన్ని తెరిచి మరి విమానాలను అలో చేసి పంపించడం, భారతదేశ నాయకత్వం కూడా బహుశా ఊహించి ఉండరేమో. తక్షణం ఇరాన్కి కృతజ్ఞతలు చెప్పారు, ధన్యవాదాలు చెప్పారు ఇమ్మీడియట్గానే మా వినతిని అంగీకరించినందుకు అని. బేసిక్గా ఇజ్రాయెల్ అటాక్ చేసింది ఇరాన్ మీద, వాళ్ళు అటాక్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇంకా ఇజ్రాయెల్ మీద ఇరాన్ పై చేయి సాధించే పరిస్థితి వచ్చేసరికి ఇప్పుడు అమెరికాని ఈ యుద్ధంలో లాగేసే ప్రయత్నం చేస్తూ ఉంది ఇజ్రాయెల్. అమెరికా యుద్ధంలో ఊరికే వస్తుందా? వాళ్ళ ప్రయోజనాలు, ఈ పశ్చిమాసియాలో వాళ్ళ ప్రయోజనాలు చాలా నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. చమురు క్షేత్రాలను వాళ్ళ ఆధీనంలో పెట్టుకుంటారు, ఎయిర్ బేస్లు ఏర్పాటు చేసుకుంటారు, సైనిక స్థావరాలు ఏర్పాటు చేసుకుంటారు. ఇక్కడ ఉన్న సహజ వనరులను వాళ్ళ స్వాధీనం వాళ్ళు పూర్తిగా కొల్లగొట్టేస్తారు. కొల్లగొట్టి ఊరుకుంటారా? ఇక్కడ చైనా, ఇండియా మెయిన్ కదా, పాపులేషన్ పెద్ద మార్కెట్ కదా. వీళ్ళని ఏమైనా కనుక టార్గెట్ చేసి బలహీనం చేయడమో కంట్రోల్లో పెట్టుకోవడమో ఏదో ఒకటి చేయకుండా ఉంటారా? దానికోసం ఎప్పటి నుంచో కాచుకొని ఉన్నది అమెరికా నాయకత్వం కూడా. అరే ఇంత క్లిష్ట సమయంలో పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ని ఎందుకు రప్పించారండి వైట్ హౌస్ విందు కోసం? అసలు ప్రోటోకాల్ కూడా కాదే, నా పాలకులు రావాలి, మిలిటరీ వాళ్ళు ఎందుకు వస్తారు? అది కూడా సీనియర్ అధికారులు ఎవరూ లేకుండా. సారీ, అంటే అక్కడ నియంత పాలన అని అమెరికా ఆమోదముద్ర వేసినట్లే కదా, సైనిక పాలన అని, సైనిక చీఫ్ని రప్పించారని. సో వాళ్ళ ప్రయోజనాలు ఏదో ఉన్నట్లే మొత్తం మీద ఇండియా చైనాను బలహీనం చేయాలని. చూద్దాం.